ఏ నిమిషంలో కానివ్వండి, ఏ అర్ధరాత్రి అపరాత్రి ఏదైనా కానివ్వండి, ఏ సమస్యలు వచ్చినా కానీ ఒక అధికారి దగ్గర కానివ్వండి, మరియు వాళ్ళకున్న సమస్యల్లో కానివ్వండి, తను ఒక దిగ్గజం. ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఎంతో అందరికీ ఆదర్శప్రాయంగా ఉంటూ ఉన్న వ్యక్తి. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ నాకు మున్సిపల్ చైర్పర్సన్గా అవకాశం ఇచ్చి మా తండ్రి గారు ఒక కీలక పాత్ర పోషించారు. అదేవిధంగా ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారి సహాయ సహకారాలతోటి ఈరోజు నాకు మార్కెటింగ్ యార్డ్ చైర్మన్గా ఇచ్చున్నారు. అదే ఈరోజు ఆయన మా మార్గంలో పయనిస్తూ నేను కూడా ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ నాన్న ఆయన సర్వీస్ చేసిన దాంట్లో నేను ఒక సముచిత స్థానం ఇచ్చి కావలి పట్టణ ప్రజలు మరియు ఆర్యవైశ్య ప్రముఖులు మరి అందరూ కూడా ప్రతి ఒక్కరిలో కూడా ఆయన ఒక మంచి స్థానాన్ని, సుదీర్ఘ స్థానాన్ని ఏర్పరచుకున్న వ్యక్తి. మా ఆయనే మా అందరికీ కూడా మార్గదర్శకులు. ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.